Friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired air force. Friends, R P F S I and constable సంబంధించి చాలా చాలా కన్ఫ్యూజన్స్ అనేది క్రియేట్ కావడం జరిగిందండి గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అనమాట. మనం కూడా వీడియో చేయడం జరిగింది. ఈ సో అండ్ సో వేకెన్సీస్ అనేది మనకు ఆల్రెడీ నోటీస్ అవుట్ అయిందండి, రైట్. సో దాని తర్వాత వచ్చేసి పిఐబి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, అరే ఇది మనము చేసింది కాదు, ఇది అఫీషియల్ కాదు అని చెప్పడం జరిగింది. It's okay, right. So ninety nine percent చూడండి, నైంటీ నైన్ పర్సెంట్ రేపు మార్నింగ్ ఎంప్లాయ్మెంట్ న్యూస్లో సేమ్ నోటీస్ అండి, same notice, same vacancies, same criteria, everything రేపటి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనకు వచ్చేదానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది. వన్ పర్సెంట్ ఏంటో సార్, వన్ పర్సెంట్ మనం కూడా చెప్పలేమండి, నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది, రైట్. సో ఈ యొక్క ఆర్పిఎఫ్ నోటిఫికేషన్కి సంబంధించి మనకు వేకెన్సీస్, ఏజ్ లిమిట్ కావచ్చు, సెలక్షన్ ప్రొసీజర్ కావచ్చు, లేకపోతే ఫిజికల్ పీఈటీ కావచ్చు, ఫీ మనకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కావచ్చు, ఈ వీటి గురించి కాస్త ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నైంటీ నైన్ పర్సెంట్ రేపటి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మీకు ఆర్పిఎఫ్ నోటిఫికేషన్కు సంబంధించి నోటీస్ అనేది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో రావడం జరుగుతుంది. మోస్ట్లీ ఏ పేజ్ నెంబర్ ఎగ్జాక్ట్గా వచ్చేసి పదహైదు పదహారు అట్లా పేజ్ నెంబర్లో ఈ యొక్క నోటీస్ అనేది మీకు చూడడానికి అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి మీరు రేపటి కోసం వెయిట్ చేసి చూడండి. నా ధైర్యం ఇది, నేను చెప్తున్నాను, నే రేపైతే గ్యారంటీగా మీకు నోటిఫికేషన్ వస్తుంది, రైట్. సరే, మరి ఇప్పుడు చూడండి, మనకు ఈ నోటిఫికేషన్ అనేది గ్యారంటీగా రావడం తథ్యం. అది ఎలా చెప్తున్నారు సార్, అసలు ఏం లాజిక్ ఎలా చెప్తున్నారంటే చూడండి, మనకు మార్చి పదో తారీఖు తర్వాత నుంచి చూడండి సార్, ఎలక్షన్ కోడ్ అనేది ఇంప్లిమెంట్ కావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అతి త్వరలోనే ఎలక్షన్స్ రావడం జరుగుతుంది. మనకి ఏదైనా అవకాశం ఉంది అంటే ఈ యొక్క మార్చ్ రెండు నుంచి ఎనిమిది యొక్క మధ్యలో ఉన్న ఎంప్లాయ్మెంట్ నోటి నోటీస్ న్యూస్లోనే మనకు ఈ నోటీస్ అనేది రావడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రావాలి, లేదంటే అసలు ఆ తర్వాత నోటీస్ ఇచ్చేదానికి అవకాశం ఉండదు. ఎలక్షన్ కోడ్ వచ్చ వస్తే మాత్రం ఖచ్చితంగా నోటీస్ ఇచ్చేదానికి అవకాశం ఉండదు అనమాట. So but any means by any means వచ్చేసి మనకు ఈ రెండో తారీఖు అంటే రేపు రిలీజ్ కాబోయే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఈ యొక్క ఆర్పిఎఫ్కు సంబంధించి ఆర్పిఎఫ్కు సంబంధించి ఖచ్చితంగా మీకు నోటీస్ అనేది అవుట్ అవుతుంది. ఇది గ్యారంటీ, నైంటీ నైన్ పర్సెంట్ గ్యారంటీగా నేను చెప్తున్నా, రైట్. సో ఎన్నిసార్లు వేకెన్సీస్ ఉంటాయంటే అగైన్ సేమ్ ఏదైతే మనకు లాస్ట్ టైం సర్క్యులేట్ అయ్యి ఫేక్ అని మనము తెలిందో, సో నాలుగు వేల ఆరు వందల అరవై ఒక్క వేకెన్సీ అరవై వేకెన్సీస్ మాత్రం ఉండ జరుగుతుంది. ఇందులో కానిస్టేబుల్కు సంబంధించి కానిస్టేబుల్కి సంబంధించి four two zero eight vacancies ఉండడం జరుగుతుందండి. ఇక మనకు ఫోర్ ఫిఫ్టీ టూకు సం ఫోర్ ఫిఫ్టీ టూ సంబంధించి ఎస్ఐ పోస్టులు అనేది మీకు ఉండడం జరుగుతుంది. సేమ్ యాజ్ it ఈస్గా ఏదైతే త్రీ డేస్ ఫోర్ డేస్ మనం డిస్కస్ చేసుకున్నామో సో ఆ విధంగానే మీకు వేకెన్సీస్ ఉండడం అనేది జరుగుతుంది, రైట్. సో ఇక్కడ కామన్గా కామన్గా చెప్తున్నాను చూడండి, మీరు వీడియో స్కిప్ చేయకుండా అండ్ ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, రైట్. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చాలా చాలా ఇన్ఫర్మేషన్, మంచి కోర్సు ఆర్పిఎఫ్కి సంబంధించి లాంచ్ చేస్తున్నాం. దాని గురించి వీడియో ఎండింగ్లో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్. సో సెలక్షన్ ప్రొసీజర్ చూడండి, as it is computer based test and examination అనేది ఫస్ట్ ఉంటుందండి. మనకు ఇంకా చెప్పబోతే మనకు ఏప్రిల్ ఏప్రిల్ పదహైదు నుంచి మే పద్నాలుగు వరకు పద్నాలుగు వరకు మీకు అప్లికేషన్స్ వేసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది, రైట్. సో ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, దీని తర్వాత వచ్చేసి ఫిజికల్ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కావచ్చు, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎఫిషియన్సీ టెస్ట్ కావచ్చు. దాని తర్వాత వచ్చేసి మెడికల్, దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, దాని తర్వాత మనకు వచ్చేసి ఏముంది, నథింగ్ ఎల్స్, జాయినింగ్ అనేది ఉండడం జరుగుతుంది, రైట్. సో ఇది మనకు ఆర్పిఎఫ్కు సంబంధించి ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఈ యొక్క సెలక్షన్ ప్రొసీజర్ అయితే సేమ్ ఉంటుంది అనమాట, రైట్. సరే, మరి నెక్స్ట్ చూద్దాం. అసలు ఈ సెలక్షన్ ప్రొసీజర్లో మనకు ఆర్పిఎఫ్ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ సిలబస్ అనేది మనం కంపేర్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా సిలబస్ అనేది సేమే ఉంటుందండి. సిలబస్ సేమే ఉంటుంది. అదేం సార్ ఎస్ఐకి కానిస్టేబుల్కి ఇద్దరికి సిలబస్ సేమే ఉంటుంది? అఫ్ కోర్స్ సిలబస్ సేమే ఉంటుంది, బట్ ఓన్లీ డిఫరెన్స్ వచ్చేసి ఇక్కడ మనకు కానిస్టేబుల్కి వచ్చేసి మనకు కానిస్టేబుల్కి వచ్చేసి ఏముంటుందంటే మనకు టెన్త్ క్లాస్ స్టాండర్డ్ ఉంటుంది అనమాట. సిలబస్ సేమే, no doubt. So tenth class standard questions మనకి అడగడం జరుగుతుంది. అదే ఎస్ఐకి వచ్చేస్తే మనకు ఆ డిగ్రీ స్టాండర్డ్ అంటే క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ కాబట్టి టెన్త్ క్లాస్ లెవెల్లో అడుగుతారు. బట్ ఇక్కడ ఎస్ఐకి డిగ్రీ కాబట్టి డిగ్రీ లెవెల్లో అడుగుతారు. అలానే డిగ్రీ లెవెల్లో అడుగుతారా సార్ అంటే అంత సీన్ లేదు అక్కడ. కాస్త కానిస్టేబుల్ కంటే కొంచెం ఎక్కువ డెప్త్ ఉంటుంది, అంతకంటే మరీ ఎక్కువ డెప్త్ ఏం లేదు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు, రైట్. సో ఇక్కడ సిలబస్ అనేది అన్నింటికీ same. General awareness fifty questions fifty marks ఉంటాయి. ఆ మ్యాథమెటిక్స్ అర్థమెటిక్ వచ్చేసి థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఉంటుంది. General intelligence thirty five thirty five marks ఉంటాయండి, రైట్. సో నైంటీ మినిట్స్ మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. వన్ థర్డ్ ఒక్క క్వశ్చన్ మిస్ అయింది అంటే వన్ థర్డ్ మార్క్ అనేది మీకు నెగటివ్ పోతుంది, right. So high highest importance ఇక్కడ మనం ఇవ్వాల్సింది అంటే general knowledge and general awareness, వీటికి మాత్రం హైయెస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. సో పాస్ అవ్వాలి, ఫెయిల్ అవ్వాలంటే మాత్రం ఇదే మనల్ని కాపాడడం కాపాడడానికి కూడా ఇదే, మనల్ని కొంప ముంచేదానికి కూడా ఇదే సబ్జెక్టు చాలా చాలా ఇంపార్టెంట్ కాబోతుంది అనమాట, రైట్. సో ఇది మనకు ఆ సిలబస్కు సంబంధించి ఆర్పిఎఫ్లో ఈ విధంగా మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సార్ సార్ మరి ఏజ్ గురించి రేపు రాబోయే ఎగ్జామ్ దీంట్లో నోటిఫికేషన్లో ఏజ్ ఏ విధంగా ఉండిపోతుంది అంటే ఎగ్జాక్ట్లీ లాస్ట్ టైం మనమైతే డిస్కస్ చేసుకున్నాం కానిస్టేబుల్కి సంబంధించి ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్ అంటే కామన్గా ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఇవ్వాలి కదా. ఒక త్రీ ఇయర్స్ ఏమిచ్చాడంటే మనకు ఏమిస్తారు అంటే కరోనా ఏజ్ రిలాక్సేషన్ అనేది త్రీ ఇయర్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. Three years corona age relaxation ఇవ్వడం జరుగుతుందండి గ్యారంటీగా, రైట్. సో దీని అర్థం ఏంటి, ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్. ఒకవేళ మీకు ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ ఇలాంటి వాళ్ళు అయితే ఓబీసీకి థర్టీ వన్, ఎస్సీ ఎస్టీకి థర్టీ త్రీ వరకు కూడా మీరు రాసుకునేదానికి అవకాశం కల్పిస్తారేమో, రైట్. సరే, మరి సబ్ ఇన్స్పెక్టర్ విషయానికి వస్తే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. వీళ్ళ కూడా same thirty one thirty three years వరకు మనకు అడిషనల్ కేటగిరీ వైజ్ ఏదైతే కేటగిరీ వైజ్ ఏజ్ ఉంటుందో అది యాడ్ అవుతుంది అనమాట, రైట్. సో ఏజ్ విషయానికి వస్తే ఏ ఏజ్ ఎప్పటి నుంచి క్యాల్కులేట్ చేసుకోవాలి సార్ అంటే first July two thousand twenty four నుంచి బ్యాక్ క్యాల్కులేట్ చేసుకోవాలన్నమాట ఈ ఏజ్, రైట్. సో మరి నెక్స్ట్ చూద్దాం అసలు దీని తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క స్టాండర్డ్స్ ఏ విధంగా ఉంటాయి అనేది కూడా మనం కాస్త చెప్పుకుందామండి, రైట్. You are కావచ్చు, ఓబీసీ కావచ్చు, మనకు హైట్ మేల్కి వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్, ఎస్సీ ఎస్టీకి అయితే వన్ సిక్స్టీ, రైట్. చెస్ట్ విషయానికి వస్తే ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు ఎక్స్పాండ్ అవ్వాలి. నార్మల్గా ఎయిటీ ఉంటుంది, ఎయిటీ ఫైవ్ ఎక్స్పాండ్ అవ్వాలి, రైట్. మళ్ళా మళ్ళీ ఎస్సీ ఎస్టీకి వచ్చేసి ఒక ఫైవ్ సెంటీ అంటే సెవెంటీ సిక్స్ పాయింట్ టూ నుంచి ఎయిటీ వన్ పాయింట్ టూ వరకు ఎక్స్పాండ్ అవ్వాలి, రైట్. సో ఇక్కడ హైట్ విషయానికి వస్తే చూడండి, ఆ హైట్ ఫీమేల్ విషయానికి వస్తే ఇక్కడ మేల్, ఇక్కడ ఫీమేల్ విషయానికి వస్తే ఫీమేల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెనే ఉంటుందండి జనరల్ కేటగిరీ ప్లస్ ఓబీసీ విషయానికి వస్తే. ఎస్సీ ఎస్టీకి వస్తే వన్ ఫిఫ్టీ టూ వరకు మనకు ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే ఎలిజిబుల్ ఉంటారనమాట, రైట్. ఈ హైట్ విషయానికి వస్తే, రైట్. సో దీని తర్వాత వచ్చేసి కొన్ని కానిస్టేబుల్కి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఎలాంటి టెస్టులు మనకు కండక్ట్ చేస్తారో డ్యూరింగ్ the selection process అనేది కూడా డిస్కస్ చేసుకుందాం, రైట్. సో కానిస్టేబుల్ మేల్ విషయానికి వస్తే ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో మనము సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్ చేయాలి. ఫీమేల్స్కి ఇది లేదు, రైట్, కానిస్టేబుల్ ఫీమేల్స్కి, రైట్. అయితే ఫీమేల్స్కి ఏం ఏమిస్తున్నాడంటే త్రీ మినిట్స్ ఫార్టీ సెకండ్స్లో ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్ చేయాలి, పరిగెత్తాలి. ఇది మాత్రం మనం గుర్తుంచుకోవాలండి, రైట్. సో లాంగ్ జంప్ విషయానికి వస్తే ఫోర్టీన్ ఫీట్స్ లాంగ్ జంప్ చేయాలంటే fourteen feets not a joke, practice లేనిదే ఇది లాంగ్ జంప్ చేయలేము, right. So nine feets females విషయానికి వస్తే నైన్ ఫీట్స్ లాంగ్ జంప్ చేయాల్సి వస్తుంది. దాని తర్వాత వచ్చేసి హై జంప్ విషయానికి వస్తే నాలుగు ఫీట్స్, అంటే ఒక మీటర్ కంటే ఇంకా ఎక్కువే, ఒక మీటర్ కంటే ఇంకొక అడుగు ఎక్కువ, నాలుగు ఫీట్స్ హై జంప్ చేయాల్సి వస్తుంది, right. So three feets females మాత్రం హై జంప్ చేయాల్సి వస్తుంది అనమాట, ఏది కానిస్టేబుల్ విషయానికి, రైట్. మరి ఎస్ఐ విషయానికి వచ్చి సబ్ ఇన్స్పెక్టర్ విషయానికి వచ్చేస్తే ఎస్ఐ మేల్ విషయానికి వస్తే సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్, ఇక్కడ ఏంది five minutes forty five seconds, right. So forty five seconds అంటే దాదాపుగా ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మనకు అడ్వా అంటే ఇంకా ఎక్కువ ఇచ్చారనమాట ఎస్ఐలో, రైట్. సో ఇక్కడ ట్వెల్వ్ ఫీట్స్ మాత్రమే జంప్ ఉంటుంది లాంగ్ జంప్. ఇక ఇక హై జంప్ వచ్చేసి త్రీ ఫీట్స్ నైన్ ఇంచెస్ వరకు ఉంటుంది అనమాట, అంటే ఆల్మోస్ట్ ఫోర్ ఫీట్స్, దీన్ని కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి వస్తుంది, రైట్. సరే, మరి ఎస్ఐ ఫీమేల్కి వచ్చేస్తే మనకు ఫోర్ మినిట్స్లో పరిగెత్తాల్సి వస్తుందండి eight hundred meters, right. So long jump విషయానికి వస్తే నైన్ ఫీట్స్ అండి మనకు లాంగ్ జంప్, మనకు సేమ్ లాంగ్ జంప్ అక్కడ నైన్ ఫీట్సే ఇక్కడ నైన్ ఫీట్సే ఉంటుంది. హై జంప్ వచ్చేసి ఇక్కడ త్రీ ఫీట్సే ఇక్కడ త్రీ ఫీట్సే ఉంటుంది అనమాట, రైట్. సో ఇవి మనకు సెలక్షన్ ప్రొసీజర్లో మనకు మనకు ఉన్న ఫిజికల్ స్టాండర్డ్స్ గురించి కూడా చెప్పుకున్నాం. నో డౌట్ చెప్తున్నానండి, రేపు నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఆర్పిఎఫ్కు సంబంధించి ఒక న్యూస్ అనేది రావడం జరుగుతుంది. అది సార్ మీరు ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చెప్పారు, అది ఫేక్ తెలియంది అంటే It happens, ఎందుకంటే అది వచ్చింది ఇమ్మీడియట్గా మనం యూట్యూబ్లో చేయాలి, దాని అథెంటికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనుకోక ముందే చేసాము. బట్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు అది మనకు తప్పు అన్నారు. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే నిప్పు లేందే పొగ రాదండి, నిజము. అక్కడ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి అది సర్క్యులేట్ అయింది. అది కరెక్ట్గా మీరు గమనించారంటే ఆ యొక్క సర్క్యులేట్ అయిన ఆ ఒక దీంట్లో ఆ చిట్లో లాస్ట్ చూసారంటే కింద భాగంలో చూసారంటే second March two thousand twenty four అని ఉందన్నమాట. దాని అర్థం ఏంటంటే రెండు మార్చ్ నుంచి మనకు ఇది పబ్లిసిటీ అవుతుంది, పబ్లిష్ అవుతుంది. మార్చ్ సెకండ్ నుంచి ఏమవుతుంది, పబ్లిష్ అయ్యేదానికి అవకాశం ఉంది. సో రేపు మార్చ్ సెకండ్ అండి. మోర్ ఓవర్ తర్వాత నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ నోటీస్లో మనకు రావడానికి అవకాశం ఉండదు, ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఏమొచ్చినా కూడా రేపు అనేది గ్యారంటీగా మనకు ఈ యొక్క నోటీస్ అనేది రావడం జరుగుతుంది. ఆర్పిఎఫ్కి సంబంధించి ఎగ్జామినేషన్స్ అనేది చాలా టైం పడుతుందండి, టైం తీసుకుంటారు. ఈజీగా ఏదో రేపు నోటిఫికేషన్ వచ్చింది ఒక మూడు నెలల తర్వాత కండక్ట్ చేసామనే మ్యాటర్ ఏముండదు ఇక్కడ, రైట్. ఆర్పిఎఫ్కు మినిమం సిక్స్ మంత్స్ అనేది మీకు రేపటి నుంచి టైం ఉంటుంది, మినిమం సిక్స్ మంత్స్, రైట్. ఇంకొక టూ మంత్స్ ఎక్కువ వేసినా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు, right. So September, October maybe ఆ టైంలో కూడా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది, రైట్. సో ఇంకోటి విషయం ఏంటంటే బెస్ట్ బెస్ట్ కోర్సు మనం ఆల్రెడీ ఒక ఎస్ఎస్సి జీడీకి సంబంధించి సైనిక యాప్లో అందివ్వడం జరిగింది. వన్ ఆఫ్ the perfect కోర్సుగా చాలామంది చాలామంది పిల్లలే గ్రేడింగ్ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మీకు ఇక్కడ వచ్చేసి రైల్వేకి సంబంధించి ఒక కోర్స్ అనేది మనకు అప్డేటెడ్ కోర్స్ అనేది రైల్వేకు సంబంధించి సైనిక యాప్లో మీకు ఇవ్వడం జరుగుతుంది, రైట్. సో దీనికి సంబంధించి మనకు స్పెషల్ కోర్స్ అండి, ఆ వీడియోస్ సబ్జెక్ట్ వైజ్ వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది, చాప్టర్ వైజ్ వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా స్పెషల్ గైడెన్స్ లైవ్ క్లాసెస్ అనేది ఇవాళ రోజుల్లో మనం కూడా అప్గ్రేడ్ అయ్యాం. కాస్త గైడెన్స్ క్లాసెస్ అన్ని మాక్సిమం స్పెషల్ లైవ్గానే మీకు బ్యాచెస్లో కండక్ట్ చేస్తాం అనమాట. ఇక టెస్ట్ సిరీస్లు కావచ్చు, లాస్ట్ టైం ఎస్ఎస్సి జీడీలో కాస్త టెస్ట్ సిరీస్లో వేరే వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి టెస్ట్ సిరీస్లో కాన్సన్ట్రేట్ చేయలేకపోయామండి. బట్ ఈసారి మనకు కంప్లీట్గా టైం ఉంది కాబట్టి ప్రతి ఆస్పెక్ట్ మీద ఎస్ఎస్సి మనకు ఆర్పిఎఫ్కి సంబంధించి ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ప్రతి ఆస్పెక్ట్ మీద మనకు కాన్సన్ట్రేట్ చేసి మంచి కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది, రైట్. సో ఇక ఓల్డ్ పేపర్స్ అయితే ఎలాగో మనం ఓల్డ్ పేపర్స్ కలెక్ట్ చేసాము. ఇంకా ఇంకో నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ ప్యాటర్న్ పరంగానే మీకు కోర్స్ అందిస్తామండి, లేటెస్ట్ ప్యాటర్న్ పరంగానే కోర్స్ అందిస్తాము, రైట్. ఆల్రెడీ మనం ప్రీవియస్ కోర్స్ తీసుకున్న వాళ్ళకైతే స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి, నో డౌట్, రైట్. సో ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే జనరల్ నాలెడ్జ్, జనరల్ సైన్స్కు అత్యధికమైన ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది, అది మీరు గుర్తుంచుకోవాలండి. అత్యధికమైన ఇంపార్టెన్స్ ఇవ్వడం almost forty forty five percent importance దానికే ఇవ్వడం జరిగింది. సో మనం ఆ జనరల్ నాలెడ్జ్, జనరల్ సైన్స్లో వేరే ఎగ్జామ్స్లో లాగా ఇక్కడ అడగడు, ఇక్కడ ఎగ్జామ్స్లో ఎలా ఉంటుంది, దీని ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అసలు ఎలాంటి క్వశ్చన్స్ దీన్ని పడతాయి, ఎవ్రీథింగ్ ప్రతిదీ. ఇక ఎందుకంటే మనం ఆర్పిఎఫ్ గురించి టేకప్ చేసాము మన ఛానల్లో అంటే ఖచ్చితంగా ఆర్పిఎఫ్ గురించి మంచి మంచి వీడియోస్, మంచి ఇన్ఫర్మేషన్, మంచి క్లాసెస్ కూడా రావడం జరుగుతుందండి, రైట్. సో ఆర్పిఎఫ్ సంబంధించి నెక్స్ట్ క్లాస్లో ఆ ఎగ్జామ్లో మనకు జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్ యొక్క మార్క్స్ weightage ఎలా ఉంటాయి, దేని నుంచి అడుగుతారో, ఇవన్నీ నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వస్తాను. సో రేపు అనేది ninety nine percent ninety nine percent మనకు నోటిఫికేషన్ వచ్చేదానికి అవకాశం ఉంది. అఫీషియల్ నోటీసు ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా నోటీస్ వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట. Right, thank you, thank you very much. జై హింద్.